Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒకటి లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం. ఇది మా అక్క వాళ్ళ ఇల్లు అండి, మా అక్క వాళ్ళ గార్డెన్. దాంట్లో తామర పూలు చూడండి, ఎంత మొగ్గలు ఎన్ని వేసాయో, చాలా బాగా వేసాయి. 5 మొగ్గలు వేసింది. ఇది ఇప్పుడిప్పుడే విచ్చుకుంటుందన్నమాట. పెటల్స్ కొంచెం ఎడం చేస్తే చాలా బాగా విచ్చుకుంటుందన్నమాట. ఇక కొద్దిసేపట్లో పూర్తిగా విచ్చుకుంటుంది. ఒక్కొక్కసారి వాన పడుతుందండి, అందుకని పూర్తిగా విచ్చుకోదు కూడా. ఇలా మొగ్గ ఇక మనం ఇలా అనాలి, కొంచెం విడదీస్తే బాగా ఉంటుంది. ఎంత బాగుందో, సువాసన కూడా చాలా బాగుంది. శ్రావణ మాసంలో పూస్తాయి ఎక్కువ తామర పూలు. ఇదిగోండి, ఇది ఇంకో కలర్ అన్నమాట. ఇది కూడా మొగ్గలు వేసింది, ఎల్లో కలర్ అది. ఇంకా మొగ్గలు వేసింది అన్నమాట. అది కూడా మనం NPK 19-19-19 fertiliser నెలకు ఒకసారి ఇవ్వాలండి. ఇస్తే చాలు, చాలా పూలు ఇలాగే బాగా పూస్తాయి అన్నమాట తామర పూలు. మీరు కూడా మీ గార్డెన్లో ఇలాగ పూయించుకోండి. అయితే ఇది ట్యూబర్ ద్వారా వస్తుందన్నమాట. ఈ ట్యూబర్ కొన్నది అన్నమాట. కొని నెల రోజులకే పూస్తుంది. అప్పుడు ఒక వీడియో పెట్టాను, బాగానే పూస్తున్నాయి. మీరు కూడా కొనుక్కోండి. ఈ వీడియో మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి. Thank you.